అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు పద్ధతి పద్ధతే నన్ను నేను కాదన్ను ఓకేనా మేము కూడా సైలిగా ఏదో వివ్యూల కోసం ఎర్రపోసుకోవచ్చు మాకేం పని రోజు ఎర్రపోసుకోవచ్చు అర్థవుతుందే ఇప్పుడు సిచ్యువేషన్ దగ్గర మనం ఇప్పుడు నాకు గేములు పెట్టారు నేను ఇంత పెద్ద లంగా మని వేసుకోవస్తాను నేను ఎలా ఆడతాను ఇట్టి పోయి మీరు చెప్పండిలే ఆన్లైన్ కదా సో గేమ్లు పెట్టే దాకా శారీ కట్టుకుంటారు పాప అది ప్రాబ్లమే కదా చెప్పండి ఉన్న ఏదో ఒక ఏమంటారు ఏదోటి ఆ శారీ దగ్గర పోతుంది కదా ఆ సదుగురు మనం ఈ సదుకున్నప్పుడు ఎట్లా అర్థం ఏమి